సంజయ్ ఇంటికి వచ్చేసరికి అక్కడ మౌనిక భోజనం చేస్తూ ఉంటుంది. అది చూసి సంజయ్ అల్లరి అల్లరి చేసేస్తాడు. అసలు నేను ఇంటికి రాకముందు, నేను తినకముందు నువ్వు తినడం ఏంటే, అసలు నీ హోదా ఏంటే అంటూ సంజయ్ అయితే మౌనికని అనరాని మాటలన్నీ అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న సంజయ్ వాళ్ళ అమ్మ అయితే, ఎందుకురా అమ్మాయిని నువ్వు అలా తిడుతున్నావు, నువ్వేం అనకు, ఎందుకంటే నువ్వు పార్టీకి వెళ్ళావు కదా, రావడం లేట్ అవుతుందని నేనే తనని తినమని ఫోర్స్ చేశాను, అందుకే తను తింటుందిరా, లేదంటే తను నీ కోసమే వెయిట్ చేసింది అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సంజయ్ అయితే ఇక చాలా దానికి భర్త మీద ఏమాత్రం గౌరవ మర్యాదలు కూడా లేదు, నువ్వు తిన్నావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీ నాన్నగారు ఫోన్ మాట్లాడుతున్నారా, తింటాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న సంజయ్ అయితే, చూసావా ఉత్తమ భార్య లక్షణాలన్నీ కూడా మా అమ్మలో ఉన్నాయి, కానీ నీలో అన్ని చెత్త లక్షణాలే, చెత్త భార్య అంటే ఎవరంటే నువ్వే, నా కోసం కనీసం వెయిట్ చేయకుండా నీ దారిని నువ్వు పోయి నీ తిండి నువ్వు తినేస్తున్నావు, మా అమ్మను చూసి కొంచెమైనా నేర్చుకో నువ్వు, నీకు సిగ్గు లేదు అని చెప్పి తిడుతూ ఉంటాడు. అది విని మౌనిక చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే, ఆ అమ్మాయిని ఏమనకురా, ఆ అమ్మాయి తను నీకోసమే వెయిట్ చేస్తే నేనే కావాలని తినమ్మా అని చెప్పాను, అందుకే తిన్నది, అంతకు మించి ఇంకేం కాదురా, నువ్వు కూర్చో నువ్వు కూర్చొని తిను అని చెప్పి అక్కడ నుండి అయితే వాళ్ళ అమ్మ వెళ్ళిపోతుంది. ఇక మౌనిక అయితే సంజయ్కి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. వడ్డిస్తూ ఉండగా దాంతో అక్కడ సంజయ్కి కోపం వచ్చి ప్లేట్ని విసిరేస్తాడు. అది చూసి మౌనిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో వాళ్ళ అమ్మ వచ్చి, ఏంట్రా మళ్ళీ ఏమైందిరా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న సంజయ్ అయితే, ఏంటమ్మా అది ఏడ్చుకుంటూ ఏడుపు ముఖం పెట్టుకుంటూ నాకు భోజనం వడ్డిస్తుంది, అది అలా భోజనం వడ్డిస్తూ ఉంటే నాకు అస్సలు తినాలనిపించడం లేదు అంటూ ప్లేట్ విసిరేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. దాంతో మౌనిక ఏడుస్తూ ఉంటే మౌనిక దగ్గరకు సంజయ్ వాళ్ళ అమ్మ వచ్చి కన్నీళ్లు తుడుస్తూ, ఏడవకమ్మా, నీ తప్పు అంతా నాదే, నువ్వు వాడి కోసం ఎదురు చూస్తుంటే నేనే నిన్ను కంగారు పెట్టి తినేయమన్నాను, ఏమనుకోకమ్మా, వీళ్ళు ఎప్పటికీ మారరమ్మా, ఎప్పుడు మారుతారా అని చెప్పి నేను ఎదురు చూస్తున్నానని చెప్పి అంటుంది. Please subscribe.